హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చాలా రోజుల తర్వాత ఒక మంచి గులాబీ పూల మొక్క వీడియో, దానికి ఇవ్వవలసిన ఫెర్టిలైజర్స్, తీసుకోవాల్సిన టిప్స్ గురించి తెలియజేస్తూ మీ ముందుకైతే వచ్చానండి. యాక్చువల్గా ఈసారి ఈ బేబీ పింక్ rose ఫ్లవర్స్ చాలా అంటే చాలా బాగా పూసాయి. ఎంత బాగా పూసాయంటే ఒకటేసారి పూస్తాయండి, అదేంటో అర్థమే కాదు. ఒకటేసారి అన్ని మొగ్గలు విచ్చుకుంటాయి, అన్ని ఫ్లవర్స్ పూస్తాయి. మళ్ళీ ఒక 1 మంత్ వరకు, 20 డేస్ వరకు మళ్ళీ ఏమీ పూయవు. ఈ మొక్కకు దగ్గర దగ్గరగా ఒక 10 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా పెద్ద సైజు గులాబీలండి. మా పాప కట్ చేస్తూ ఉంది ఇక్కడ వచ్చేసి. అన్ని గులాబీలు బాగా పూయాలంటే మనము 15 డేస్కి ఒకసారి కానీ 20 డేస్కి ఒకసారి కానీ ఏదో ఒక సాలిడ్గా కానీ లిక్విడ్గా కానీ ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. దాని ద్వారా మొక్క అయితే బలంగా పెరగగలుగుతుంది. దాంతో మొగ్గలు, ఇగుర్లు, చిగుర్లు వస్తాయి. అదేవిధంగా ఫ్లవర్స్ అయితే పూసినాక హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. ఫ్లవర్స్ని తెంపుకోవాలండి. దట్టు కొంచెం కింది వరకు, స్టెమ్ కింది వరకు ఉండేలాగా మనము ఫ్లవర్స్ని తెంపుకున్నప్పుడు పక్క నుంచి కొమ్మలు అయితే వస్తూ ఉంటాయి. నేను అన్ని ప్రతి వీడియోలో ఈ విషయం అయితే చెప్తూనే ఉంటాను. కాబట్టి ఫ్లవర్స్ని అయితే పూసినాక ఒక 2 to 3 days మొక్క మీద ఉంచి తర్వాతనైనా ఫ్లవర్స్ని అయితే కట్ చేసుకుంటూ ఉండండి. ఇది వచ్చేసి బటన్ rose మొక్క ప్లాంట్ అండి. చాలా అంటే చాలా పువ్వులను అయితే ఇచ్చింది. నేను లాస్ట్ టైము ఈ గులాబీ మొక్కలకు ఇచ్చిన ఫెర్టిలైజర్ వచ్చేసి మాగిన పశువుల ఎరువు అయితే ఇచ్చాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక 20 డేస్ అవుతుందండి, 1 మంత్ అవుతుంది. నేను అసలు కొంచెం మా హెల్త్ బాగాలేక మొక్కలనైతే పట్టించుకోలేదు. మళ్ళీ ఈరోజే ఈ మొక్కలకైతే ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని గులాబీ పూలు పూసాయో. ప్లస్ ఈ వింటర్ సీజన్ వచ్చేసి గులాబీ మొక్కలకి పేనుబంక ఎక్కువగా అటాక్ అవుతుందండి. పేనుబంక కానీ, మిల్లీ బగ్స్ కానీ, తర్వాత ఆకులు ఎల్లో కలర్లోకి రావడం కానీ ఎక్కువగా ఈ సమస్య అయితే ఉంటుంది. ఎందుకంటే ఆకులు ఎల్లో కలర్ వస్తున్నాయంటే ఎండ తగలట్లేదు మొక్కకి. ఈ వింటర్ సీజన్లో ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి మొక్కలైతే ఆకులైతే అలా అవుతూ ఉంటాయి. అలా అయిన ఆకులను తెంపివేయండి. నెక్స్ట్ మొక్క కొంచెం ఎండ తగిలేలాగా అయితే చూసుకోండి. అంటే కొంచెం షేడెడ్ ప్లేస్లో ఉన్న మొక్కలైతే కొంచెం ఎండలోకి జరిపి పెట్టుకోండి. ఆ విధంగా ఎండ అయితే మొక్కలకు తగిలేలాగా చూసుకోండి. నెక్స్ట్ పేనుబంక, మిల్లీ బగ్స్కి నేను నెక్స్ట్ వీడియోలో మంచి ఒక పెస్టిసైడ్ని అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియోలోనైతే మంచి ఫెర్టిలైజర్ ఒకటైతే చూపిస్తానండి. అది మనం కిచెన్లో నుండి తయారు చేసుకున్న ఫెర్టిలైజరే. నేను ఎక్కువగా ఫ్రీక్వెంట్గా మార్చి మార్చి ఇస్తున్న ఫెర్టిలైజర్లలో ఇది ఒకటండి. ఎక్కువ నేను ఆవు పేడ, తర్వాత మాగిన పశువుల ఎరువు, అప్పుడప్పుడు డిఏపి, తర్వాత ఈ ఇంట్లో నుండి కలెక్ట్ చేసుకున్న ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే నేను ఈ మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు నేను ఇచ్చే ఫెర్టిలైజర్ వచ్చేసి రైస్ వాటర్ అండి. మనం రైస్ కడుక్కున్న వాటరు, మరియు ఇందులో ఈ రైస్ కడిగిన వాటర్లో వచ్చేసి బీట్రూట్ వాటర్ ఉంటుంది కదా, మనం ముక్కలను కట్ చేసుకునేటప్పుడు కడుక్కున్న వాటర్ని కానీ, లేదు బీట్రూట్ని కడిగినాక వచ్చే వాటర్ని కానీ ఇస్తే సరిపోతుంది. నేను ఈ రైస్ వాటర్లో మళ్ళీ ఈ బీట్రూట్ వాటర్ని కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ చేసుకున్న ముక్కలను అయితే నేను ఇలా కడుక్కున్నాను. ఆ వాటర్ని రైస్ వాటర్ని రెండు కలిపి అయితే మొక్కలకు ఇస్తున్నాను. ఈ రైస్ వాటర్ వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. బీట్రూట్ వాటర్ వల్ల కూడా మనకు మొక్కలకు కావలసిన రిచ్ ఐరన్ అనేది అందుతుంది. నెక్స్ట్ ఈ రైస్ కడిగిన వాటర్లో మొక్కలకు కావలసిన ఎన్పికే అనేది ఈ రైస్ కడిగిన వాటర్ నుండి అయితే మనకు వస్తుంది. నేను ఈ వాటర్ని ఏం ఫర్మెంట్ చేయడం లేదు, డైరెక్ట్గా ఈ రెండు కలిపిన వాటర్ని కొంచెం వాటర్తో డైల్యూట్ చేసుకొని వెంటనే మొక్కలకైతే ఇస్తున్నాను. దీన్ని ఫర్మెంట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వాటర్తో 1:4 1:5 రేషియోతో మనం డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇచ్చుకోవాలి. నేనైతే డైరెక్ట్గా ఈ విధంగానే ఇస్తున్నాను, ఏం ఫర్మెంట్ చేసుకోలేదు. ఈ విధంగానైతే మనము ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ మొక్కలకి ఇచ్చినట్లయితే మళ్ళీ మొక్కలు బలంగా వచ్చి మొక్కలైతే బాగుంటాయండి. ఈ విధంగా మనము ఏ మొక్కలైనా పాట్లో పెట్టుకున్న మొక్కలైనా నేలలో పెట్టుకున్న మొక్కలైనా కానీ ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే 20 డేస్కి కానీ 15 డేస్కి కానీ ఇవ్వడం వల్ల పువ్వులైతే బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ నేను గులాబీ పూల మొక్కల గురించి ఏ విధంగా నాటుకోవాలి, సాయిల్ మిక్చర్ ఏ విధంగా కలుపుకోవాలనేది డీటెయిల్గా వీడియోలు అయితే చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఒక్కసారి ఛానల్లో అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇదండి ఇవాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. చూడండి ఇక్కడనైతే ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఒకే మొక్కకు దగ్గర దగ్గరగా 10 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. నేను పూజా రూమ్లో పెట్టుకున్నాను చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాను.
యాక్చువల్గా ఈ పువ్వులను మొక్క మీద కంటే కూడా ఈ విధంగా తెంపుకొని ఒక ఫ్లవర్ వాజ్లో కానీ ఒక గ్లాస్లో వాటర్ వేసుకొని పెట్టుకున్నట్లయితే పువ్వులు వాడిపోకోకుండా ఇంకొక 4 to 5 days అయితే బాగుంటున్నాయండి. మొక్క మీద అయితే బాగా పెద్దగా అయిపోయి రిక్కలు అయితే ఊడిపోతున్నాయి. ఈ విధంగా చేస్తే మంచి తాజాగా ఉంటున్నాయి. తర్వాత ఒక 4 to 5 days అయితే ఫ్రెష్గా ఉంటున్నాయి. నేనైతే ఒక ఫ్లవర్ వాజ్లో వాటర్ వేసి ఈ విధంగా పూజా రూమ్లో అయితే పెట్టుకున్నానండి. ఇదండి వాటి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye అండి.